నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులు నర్పించుట కంటే యెహోవాకు శ్రేష్టము. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులు నర్పించుట కంటే యెహోవాకు ఇష్టము అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. ఈ లోకములో క్రైస్తవులమైనటువంటి మనము నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే శ్రేష్టమని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. క్రీస్తునందు ప్రియమైన వారులారా, మన జీవితాల్లో నీతి న్యాయము లేకుండా బలులు అర్పించటం, అలాగే గొప్ప గొప్ప కానుకలు ఇవ్వటం, గొప్ప గొప్ప విందులు చేయటం, లేకుంటే మరి ఏది చేసినా సరే అది మనుషుల దృష్టిలో విలువైనదిగా ఘనతను అందవచ్చు, మెప్పు పొందవచ్చేమో, కానీ దేవుని దృష్టిలో దానికి ఏమాత్రము కూడా విలువ మెప్పు అనేది ఉండదు. కనుక దేవుని దృష్టిలో మెప్పు మనము సంపాదించాలని అంటే దేవుని ద్వారా మనము దేవుడు మనల్ని గుర్తించాలి అని అంటే నీతి న్యాయములు అనుసరించి నడుచుకోవటము బలులు అర్పించడం కంటే శ్రేష్టమని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. అందరికీ వందనాలు.